paduta teeyaga చల్లగా.
అందరికీ నమస్కారం. నా పేరు చావలి Samira Bhardwaj. నేను చెన్నై నుండి వచ్చాను. మా అమ్మగారి పేరు శివపార్వతి, మా నాన్నగారి పేరు చంద్రశేఖర్.
సమీర ఎంపిక చేసుకున్న పాట Malladi Ramakrishna Sastry గారి రచన, ghantasala మాస్టర్ సంగీతం, లీలమ్మ గారి గానం, చిరంజీవులు. వీళ్ళందరూ చిరంజీవులే. సినిమా పేరు చిరంజీవులే. ఆ సినిమా తీసిన ఆయన చిరంజీవి, డిఎల్ నారాయణ గారని. దేవదాస్ తీసి ఆ తర్వాత చిరంజీవులు సినిమా అద్భుతంగా తీశారు ఆయన. Tellavara vacche teliyaka నా స్వామి, మళ్ళీ పొరుండేవు లేరా. ఆహా, ఎంత గొప్ప పాటలు ఎంపిక చేసుకున్నారు అందరూ.
Thank you sir.
శుభం భూయాత్.
Tellavara vacche teliyaka నా సామి, Tellavara vacche teliyaka నా సామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మారాము చాలింకలేరా, మారాము చాలింకలేరా. Tellavara vacche teliyaka నా సామి, Tellavara vacche teliyaka నా సామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా. కలకలమని పక్షి గణములు చెదిరేను కళ్యాణ గుణధామలేరా, కలకలమని పక్షి గణములు చెదిరేను కళ్యాణ గుణధామలేరా, తరుణులందరూ దది చిలికే వేళాయి దైవరాయని దొరలేరా, తరుణులందరూ దది చిలికే వేళాయి దైవరాయని దొరలేరా, దైవరాయని దొరలేరా. Tellavara vacche teliyaka నా సామి, Tellavara vacche teliyaka నా సామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా.
లీల గారు, సుశీల గారు వీళ్ళందరికీ రేంజ్ అద్భుతమైన రేంజ్, నార్మల్ రేంజ్ కాదు. వాళ్ళు పాడేశారు కనుక మనకు చాలా ఈజీగా కనపడేది, కానీ అలాంటి వాయిస్ రేంజ్ ఉన్నవాళ్ళు మళ్ళీ ఈ రోజుల్లో లేరు, నిజంగా ఫ్యాక్ట్. అందుకని వాళ్ళ పాట పాడేటప్పుడు మీరు శృతి చూసుకుని కొంచెం తక్కువలో జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. ఓకేమ్మా, వెరీ గుడ్.
నువ్వు పాడిన దాంట్లో నాకు ఏ విధమైంది లేదమ్మా. ఇది రెండు శృతుల పైన గాంధారం దాకా ఉంది. ఒక్క అరశృతి తక్కువ పెట్టుకుంటే నువ్వు సౌకర్యంగా పాడగలవు. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే కింద పంచం వరకు ఉంది, కింద పంచమం వరకు కూడా ఉంది. అది నువ్వు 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 దాన్ని ఎలా చేసుకోవాలి అన్నది నీ ఇష్టం. ఎందుకంటే పైన పాడుతున్నప్పుడు ఆ ఆఖరి లైను తరుణులందరూ ఏమిటి చదువు ఒకసారి మా మాట ఏంటి చదువు?
తరుణులందరూ దధి చిలికే వేళ.
తరుణులందరూ దది చిలికే వేళ అంటోంది తప్ప తరుణులందరూ దధి చిలికే వేళ అని వినిపించట్లేదు. చదివినట్టుగా ఉండదు. ఎలా వస్తుంది ట్యూన్ అది?
తరుణులందరూ దధి చిలికే వేళాయే.
మీకు కరెక్ట్గా ఇది శృతి ఒకటైతే చాలా కరెక్ట్గా ఉంటుంది. బట్ కింద పంచం నూను సి సి సౌండ్ చేయండి. ఇప్పుడు పాడండి పల్లవి.
Tellavara vacche teliyaka నా సామి మళ్ళీ పరుండేవులేరా.
ఇప్పుడు చరణం పైన పాడు చూడమ్మా.
కలకలమని పక్షి గణములు చెదిరేను కళ్యాణ గుణధామలేరా.
తరుణులందరూ
తరుణులందరూ దధి చిలికే వేళాయే దైవరాయని దొరలేరా.
మీకే తెలుసు కదా తేడా. శుభం. God bless you. God bless.
paduta teeyaga చల్లగా.